తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కోమరిపాల గ్రామంలో మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ పడాల అమ్మిరెడ్డి వర్ధంతి సందర్భంగా నివాళులర్పించారు ఎమ్మెల్యే నల్లమిల్లి. బిక్కవోలు మండలం కోమరిపాలెంలో మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ పడాల అమ్మిరెడ్డి వర్ధంతి సందర్భంగా వారి తనయులు మాజీ జడ్పీటీసీ రాష్ట్ర సర్పంచుల సమైక్య మాజీ అధ్యక్షులు పడాల రాము ఆధ్వర్యంలో కీర్తిశేషులు పడాల అమ్మిరెడ్డి విగ్రహానికి నివాళులర్పించారు అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ నాయకులు కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, బిక్కవోలు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీ పడాల అమ్మిరెడ్డి గారి 38వ వర్ధంతి కార్యక్రమం కొమరిపాలెం గ్రామంలో అత్యంత ఘనంగా జరగడం జరిగింది. మరి 1978 నుంచి 83 వరకు శాసనసభ్యుడిగా పనిచేసి ప్రజల మనిషిగా గుర్తింపు పొందిన పడాల అమ్మిరెడ్డి గారి జ్ఞాపకాలు ఈ గ్రామంలో గత 5 సంవత్సరాల్లో తొలగించడం అనేది దురదృష్టకరమైన విషయం. గత 4 మాసాల క్రితం అమ్మిరెడ్డి గారి జయంతి జరిగిన రోజే ఆ రోజు స్పష్టంగా ప్రకటించడం జరిగింది. నేను మరలా తిరిగి శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఈ గ్రామంలో అమ్మిరెడ్డి గారి కాంస్య విగ్రహం ఏర్పాటుకి కృషి చేస్తానని ఆ రోజు చెప్పడం, ఇవాళ నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మరి పడాల రాము గారి ఆధ్వర్యంలో ఆ దిశగా అడుగులు వేయడం కూడా జరుగుతూ ఉంది. త్వరలోనే ఇక్కడ అమ్మిరెడ్డి గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో పాటు పెద్దలు అమ్మిరెడ్డి గారి తండ్రి గారు, పూర్వపు రాయవరం సమితి అధ్యక్షులు రామారెడ్డి గారి విగ్రహాన్ని కూడా ఇక్కడ తొలగించడం జరిగింది. దాన్ని కూడా మరలా ఏర్పాటు చేయడం, ఈ గ్రామంలో ఏదైతే తొలగించిన అమ్మిరెడ్డి గారి జ్ఞాపకాలని మరలా యథాతథంగా పెట్టడం, ఈ గ్రామ అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం అమ్మిరెడ్డి గారు ఏ విధంగా కృషి చేశారు, వారి జ్ఞాపకాలు చిరకాలంగా పదిలంగా ఉండేలాగా ఇవాళ కూటమి ప్రభుత్వం కృషి చేస్తా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.